లోక పాపాన్ని మోసుకొని పోయే గొర్రెపిల్ల. ఎందుకు వధింపబడినాడు అంటే లోక పాపములు తనపై వేసుకున్నాడు గనక. ఎందుకు అక్కడ వధింపబడినట్టుగా పరలోకంలో ఆ గొర్రెపిల్ల కనబడుతుంది? లోక పాపమును మోసుకొని పోవడం ద్వారా, ఆ లోక పాపానికి సంబంధించిన శిక్ష భరించడం ద్వారా ఆయన వధింపబడ్డాడు. మనందరి పాపాలన్నీ ప్రభుయేసుక్రీస్తు వారి మీద మోపబడ్డాయి. ప్రభుయేసుక్రీస్తు వారు మనందరి పాపానికి రావలసిన శిక్ష తాను భరించినాడు. మన కొరకు వధింపబడ్డాడు. నీ కొరకే వధింపబడినాడు. ఆయన ఎలాంటి వాడు? పూజార్హుడు, స్తోత్రార్హుడు. ఆయన ఆయన ఆకాశమందున్నటువంటి వాడు. నీ కొరకు భూమి మీదకి నిన్ను వెతికి రక్షించడానికి దిగొచ్చాడు. ప్రభు ఈ లోకానికి ఎందుకోసం వచ్చినాడంట? నశించిపోయేటటువంటి దాన్ని వెతకి రక్షించడానికి వచ్చాడు. ఈరోజు ఎవరిని వెతికి రక్షించినాడు? నశించిపోయేటటువంటి వారు. నశించిపోయేవారు ఎవరు? ఇప్పుడు చెప్పాలా? Very good. ఎవరు? నేనే. నువ్వు ఈరోజు ఇక్కడ కూర్చున్నావు అంటే నువ్వే. ఎంత ధన్యము. ఐదవ అధ్యాయము ఆరో వచనం అందరం కలిసి చదువుదాము. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనం చదువుదాము. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉంట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటి మీద దేవుని ఏడు ఆత్మలు. చాలా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ పాసానికి వస్తున్నాము. మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా విమోచకుడు నామా నిమిత్తమై శిలువలో కార్చినటువంటి అమూల్యమైన నిష్కలంకమైన రక్త ప్రోక్షణ కిందికి వస్తున్నాము. నన్ను మమ్మల్ని కడుగుము, పరిశుద్ధపరచుము. చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడము. ఓ తండ్రి, నేనే తల్పుడను అయోగ్యుడను, నిష్ప్రయోజనమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటును మరుగుపరచుము. మీ జీవగల మాటల చేత మమ్మల్ని ఆదరించి బలపరచుము. మీ ప్రత్యక్షతను మాకు దయచేయండి. ఆత్మతో సత్యముతో మేము మిమ్మల్ని ఆరాధించినట్లు మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. యోహాను రాసిన ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి నేను చదువుతా చూడండి. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం నుంచి. మరియు లోపటను వెలపటను వ్రాతగలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండవాని కుడి చేత చూచితిని. మరియు వాని ముద్రలు మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపక చూచితిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడైనను యోగ్యుడెవడునూ కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దల్లో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు వే దావీదుకు చిగురై చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కనులను ఉండెను. ఆ కనులు భూమి అంతటా వధిం పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఇక పదమూడవ వచనంలో చూద్దాము, లేకుంటే పన్నెండు నుంచి. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రంలోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. ఏం జరుగుతుంది ఇక్కడ? పరలోకానికి ఎక్కిపోతే తెలుస్తుంది కదా, పరలోకానికి ఎక్కిపోయిన వాళ్ళకే తెలుస్తుంది. చివరి వచనాన్ని ఇప్పుడు చదివిన దాంట్లో పద్నాలుగు వచనాన్ని నేను చదువుతా చూడండి. ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. ఇక్కడ నలుగురు పెద్ద ఆ నలుగురు పెద్దలు లేకుంటే ఆ పెద్దలు సాగిలపడి, ఆ నాలుగు జీవులు ఆమెనని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారం చేసిరి అని చెప్తుంది వాక్యం. చాలా స్పష్టంగా చెప్తుంది. ఎక్కడ జరుగుతుంది ఇది? పరలోకంలో జరిగేటటువంటి సన్నివేశం. పరలోకంలో ఏం సన్నివేశం జరుగుతుంది? నాలుగు జీవులు ఆమెనని చెప్పిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పెద్దలు సాగిలపడి ఆయనకి నమస్కారం చేశారు. ఇది జరుగుతోంది. అవునా? ఎక్కడ జరుగుతుంది ఇది? పరలోకంలో జరుగుతుంది. ఏం జరుగుతోంది? పెద్దలందరూ కూడా సాగిలపడి నమస్కారం చేస్తున్నారు. ఎవరికి ఎవరికి చేస్తున్నారు నమస్కారము అంటే పదమూడవ వచనంలో, అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడైన వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఎవరికి స్తోత్రం చేస్తున్నారు? ఎవరికి సాగిల పడుతున్నారు? ఎవరికి నమస్కారం చేస్తున్నారు? ఇది మనకు అర్థం కావాలా. ఎవరికి ఎవరికని రాయబడింది పదమూడు వచనంలో చూడు. మొదటిగా సింహాసనాసీనుడైన వానికిని, తర్వాత గొర్రె పిల్లకును. ఎవరికి స్తోత్రం చేస్తున్నారు? ఎవరికి నమస్కారం చేస్తున్నారు? ఎవరికి సాగిల పడుతున్నారు? ఎవరెవరికి చెప్పండి? సింహాసనాసీనుడైన వానికిని, అలాగే గొర్రె పిల్లకును. సింహాసనాసీనుడైనది తండ్రి అయినటువంటి దేవుడు. ఈ గొర్రె పిల్ల ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఆయన స్తోత్రార్హుడు, ఆయన పూజార్హుడు కదా. మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు స్తోత్రార్హుడు, పూజార్హుడు. ఆయనకి ఏం కలగాలంట? ఆయనకి ఏం కలుగుతుంది అని ఇక్కడ రాయబడింది చూడండి. స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావము. ఎవరెవరికి ఇవి? ఏంటివి ఇవి కలగాల్సినవి? స్తోత్రము ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూడండి. స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావము. ఎవరికి ఇవన్నీ? సింహాసనాసీనుడైన దేవునికిని గొర్రె పిల్లకును. ఇవన్నీ వాళ్ళకి చెందాల్సినవి, తండ్రి అయిన దేవునికి చెందాల్సినవి, అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారికి కూడా చెందాల్సినవి కదా. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎవరిక్కడ? దేవాది దేవునిగా కనబడుతున్నాడు, సృష్టికర్త అయినటువంటి దేవునిగా కనబడుతున్నాడు, స్తోత్రములు పొందుటకు అర్హుడిగా కనబడుతున్నాడు, సాగిలపడి పూజించడానికి అర్హుడిగా మన దేవుడు కనబడుతున్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు కనబడుతున్నారు. సరే, ఇది ఎక్కడ జరుగుతోంది? పరలోకంలో జరుగుతుంది. వాళ్ళు ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగానే అక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా సాగిలపడి ఆయనకి నమస్కారం చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఘనపరుస్తున్నారు, పూజిస్తున్నారు. ఎవరికి? ఎవరిని? తండ్రి అయిన దేవుణ్ణి, అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తుల వారిని. ఇది అక్కడ జరిగేటటువంటి గంభీరమైనటువంటి సన్నివేశము, అక్కడ జరుగుతున్నటువంటి గంభీరమైన సన్నివేశము. మనము ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఎందుకని నమ్ముకున్నాము? ఎందుకని నమ్మాము? ఎందుకు ఆయన దగ్గరికి వచ్చాము? స్వస్థత పొందడానికి, అప్పులు తీరడానికి, రోగాలు పోవడానికి, మరేదో మరేదా కాదు కాదు. నరకంలో నుంచి తప్పించబడి జీవములోనికి దాటడి పరలోకంలో నిత్యత్వంలో దేవునితో పాటు సదాకాలం ఉండడానికి. అర్థమవుతుందా? మరి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి మనం ఎందుకోసం వచ్చాము? సదాకాలం ఆయనతో పాటు ఉండడానికి వచ్చాం. అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ ఆరాధన జరుగుతోంది, స్తుతిస్తున్నారు, మహిమపరుస్తున్నారు, ఘనపరుస్తున్నారు. అక్కడ జరిగేటటువంటి సన్నివేశమే ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ జరగాల. అర్థమవుతుందా? అందుకని ఇది గంభీరమైనటువంటి సమయం ఇది. ఆమెన్ ఆ నాలుగు జీవులు చెప్పగానే అక్కడ ఉన్నటువంటి ఆ పెద్దలందరూ సాగిలపడి ఆయన్ని ఘనపరుస్తున్నారు, పూజించి ఆరాధిస్తున్నారు, నమస్కారం చేస్తున్నారు కదా. మనం కూడా ఇక్కడ వాక్యము విని పరలోకంలో జరుగుతున్న రీతిగా ఆయన సంఘములో మన ప్రభువైన యేసుక్రీస్తుల వారిని, తండ్రి అయినటువంటి దేవుణ్ణి మనం ఆరాధించాలి. అక్కడ ఎంత సైలెంట్ సైలెంట్ అయిపోద్ది అప్పుడు.
చాలా నిశ్శబ్దంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా మారిపోయి చక్కగా సాగిలపడి అందరు గాన ప్రతిగానాలు చేస్తూ దేవుణ్ణి, మన ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ఆరాధిస్తూ ఉంటారు. మరి మనం కూడా అలాగే చేయాలి కదా. సో అలా చేస్తూ ఉన్న సమయంలో నడుచుకుంటూ అటు వెళ్ళడము, ఇటు వెళ్ళడము, మొబైల్స్ చూడడం అట్లాంటివి చేస్తే ఎలాగా? అక్కడ ఎలాగైతే ఆ ప్రదేశంలో పరలోకంలో ఆయన్ని ఘనపరుస్తున్నారో మనము కూడా ఆయన సన్నిధిలో చేరి ఉన్నాము. అలాగే ఇక్కడ ఘనపరిచే వారముగా ఉండాలి. సరే, ఈరోజు మనం చూస్తున్నటువంటి అంశం ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి రాయబడినటువంటి సన్నివేశం మనం చూస్తున్నాం. ఏం రాయబడింది యేసుక్రీస్తు వారి గురించి? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు? ఎవరు యేసుక్రీస్తు ప్రభుల వారు? గొర్రె పిల్లగా రాయబడింది కదా. ఇప్పుడు చదవండి పదమూడవ వచనము.
అంతట పరలోకమందును భూలోకమందును
అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టియు ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును.
భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టియు ప్రతి సృష్టము వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడైన వానికి గొర్రెపిల్లకు స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావము యుగయుగములు కలుగును గాక అని
ఎవరెవరికి? గొర్రెపిల్ల అని రాయబడింది. ఈ గొర్రెపిల్ల ఎలా ఉందో మనము ఐదో వచనంలో ఆరో వచనంలో చూసాం. ఈ గొర్రెపిల్ల ఐదో వచనంలో ఉండని చూసాం. గొర్రెపిల్ల ఎక్కడుంది? ఆరో వచనంలో రాయబడినటువంటి మాటను ఎవరైనా చదవండి.
మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకు పెద్దలకు మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఆ గొర్రె ఏడు కొమ్ములు ఏడు కన్నులను ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు.
మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచినట్టు చూచితిని. ఆ గొర్రెపిల్ల ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడిన. ఇక్కడ గొర్రెపిల్ల ఎలా ఉందో మనకు కావాలి. ఇక్కడ గొర్రెపిల్లకు వాళ్ళు ఆరాధన చేస్తున్నారు, స్తుతిస్తున్నారు, మహింపరుస్తున్నారు, సాగిలపడి నమస్కారం చేస్తున్నారు. సాగిలపడి అంటే తెలుసుగా, ఇలాగా పూర్తిగా సాగిలపడి ఆ గొర్రెపిల్లకు నమస్కారం. ఆ గొర్రెపిల్ల ఎలా ఉందో ఇక్కడ రాయబడుతుంది. ఆ గొర్రెపిల్ల ఎలా కనబడుతుంది చెప్పండి? నేను చదువుతా చూడండి. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల. ఏ గొర్రెపిల్ల ఇది? వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల. మామూలుగా ఉన్న గొర్రెపిల్ల కాదు ఇది. ఎలాంటి గొర్రెపిల్ల? వధింపబడినట్లుండినటువంటి గొర్రెపిల్ల, చంపబడిన గొర్రెపిల్ల, మెడ నరికి వేయబడిన గొర్రెపిల్ల. అలా ఉన్నటువంటి ఆ గొర్రెపిల్లకి వారు నమస్కారం చేస్తున్నారు. ఘనత మహిమ ప్రభావాలు ఆయనకు ఆరోపిస్తున్నారు. ఆ గొర్రెపిల్ల, వధింపబడిన ఆ గొర్రెపిల్ల ఎవరు? యేసుక్రీస్తు ప్రభులవారు. నువ్వు నేను చెప్తున్నాం, వాక్యం కూడా మనకి చెప్పాలి, మనకు అర్థమైంది కాబట్టి మనం చెప్తున్నాము. ఆ గొర్రెపిల్ల ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారని. చూద్దామా దానికి సంబంధించిన రెఫరెన్స్? రండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదవండి.
మరునాడు యోహాను
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
యేసు తన యొద్దకు రాగా, ఇదిగో లోక పాపమును మోసుకొని దేవుని గొర్రె.
ఫస్ట్ మనం ఏం చూస్తున్నామంటే ఆయన గొర్రెపిల్ల అని చూస్తున్నాం. ఆ గొర్రెపిల్ల ఎలాగుంది అన్నది చూస్తున్నాం. రెండోది ఏంటంటే ఆ గొర్రెపిల్ల అలా ఉంది, వధింపబడినట్టుగా ఉంది. సో ఆ గొర్రెపిల్ల ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తుల వారు అని మనకు తెలుసు. వాక్యం కూడా చెప్తోంది. వాక్యం చెప్పింది కాబట్టి మనకు తెలిసింది. ఏమని చెప్తుంది వాక్యము? యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి ఏమంటున్నాడు ఆయన? ఓ యోహాను ఎవరు? ప్రవక్త, ముందే తెలుసుకున్నటువంటి ప్రవక్త. యేసు ఎవరో దేవుడు ఆయనకి చెప్పాడు. కాబట్టే ఆ ప్రవక్త అయిన యోహాను మన ప్రభువైన యేసుక్రీస్తుల వారి గురించి ప్రవచిస్తున్నాడు, లేకుంటే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? యేసు ఎవరంట? లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎవరు? గొర్రెపిల్ల. ఆయన ఎలా ఉన్నాడు? ఆయన ఎలా కనబడుతున్నాడు ఇప్పుడు? అక్కడ వధింపబడిన వాడిగా కనబడుతున్నాడు. ఎందుకు వధింపబడ్డాడు? ఎట్లా కనబడుతుంది ఆ గొర్రెపిల్ల? మంచిగా కనబడుతుందా? కాదు కాదు, వధింపబడిన గొర్రెపిల్లలా కనబడుతున్నాడు. ఎందుకు వధింపబడ్డాడు? దానికి సమాధానం కూడా మళ్ళీ ఇక్కడే. ఎందుకు వధించబడ్డాడు? యోహాను సువార్త ఇదే ఇరవై తొమ్మిదవ వచనం, ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. మరునాడు యోహాను యేసు యొద్దకు యేసు తన యొద్దకు రాగా చూచి, లోక పాపమును మోసుకొని పోవు గొర్రెపిల్ల. లోక పాపాన్ని మోసుకొని పోయే గొర్రెపిల్ల. ఎందుకు వధింపబడినాడు అంటే లోక పాపములు తనపై వేసుకున్నాడు గనక. ఎందుకు అక్కడ వధింపబడినట్టుగా పరలోకంలో ఆ గొర్రెపిల్ల కనబడుతోంది? లోక పాపమును మోసుకొని పోవడం ద్వారా, ఆ లోక పాపానికి సంబంధించిన శిక్ష భరించడం ద్వారా ఆయన వధింపబడ్డాడు. అర్థమవుతుందా? ఈరోజు నీవు నేను ఎలాంటి వారము? పాపులముగా ఉన్నాం. నీ పాపము నా పాపము ఎవరి మీద మోపబడింది? ప్రభువైన యేసుక్రీస్తుల వారి మీద మోపబడింది. మనందరి పాపాలన్నీ ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద మోపబడ్డాయి. ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనందరి పాపానికి రావలసిన శిక్ష తాను భరించినాడు, మన కొరకు వధింపబడ్డాడు. కాబట్టి అక్కడ గొర్రె పిల్ల ఎలా కనబడుతుంది? వధింపబడినట్టుగా కనబడుతుంది. కాబట్టి అక్కడ వాళ్ళందరికీ ఆ సత్యం తెలుసు గనక వారంతా కూడా ఆయన్ని ఆరాధిస్తున్నారు, ఆయన పూజిస్తున్నారు, ఆయన ఘనపరుస్తున్నారు, ఆయనకు సాగిలపడి నమస్కారం చేస్తున్నారు. ఎవరికి? వధింపబడినటువంటి ఆ గొర్రెపిల్లకి. ఆ గొర్రెపిల్ల ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఎందుకు వధించబడ్డాడు? నీ నా పాపమునకు రావలసిన శిక్ష కొరకు ఆయన వధించబడ్డాడు. ఇప్పుడు నువ్వు నేను కూడా ఏం చేయాలా? నీవు నేను కూడా ఏం చేయాలా? వాళ్ళు ఏ విధంగానైతే ఆరాధన చేస్తున్నారో నీవు నేను కూడా అలాగే ఆరాధన చేయాలి. ఎందుకు ఆరాధన చేయాలా? ఇప్పుడు ఎందుకు ఆరాధన చేయాలి అంటే రండి, లూకా సువార్త. ఎందుకు ఆరాధన చేయాలి? మనం వాళ్ళైతే ఆరాధన చేస్తున్నారు, వారికి ఆ సత్యం అర్థమైంది కాబట్టి ఆ యేసు చేసినటువంటి, మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు చేసినటువంటి దాన్ని బట్టి వాళ్ళు ఆరాధన చేస్తున్నారు. ఆయన నిత్యుడని, ఆయన మహిమకు అర్హుడు గనుక అలాగే చేస్తున్నారు. మరి ఇప్పుడు నీవు నేను ఎందుకు ఆరాధన చేయాలా? ఇది మనకు కావాలి కదా. వాళ్ళు ఎలాగా ఆరాధన చేస్తున్నారో నీవు నేను కూడా అలాగే ఆరాధన చేయాలా? మనం ఆరాధన చేయాలంటే ఎందుకు ఆరాధన చేయాలో మనకు తెలియాలి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం చదవండి.
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని, నశించిన దాన్ని వెతకి రక్షించడానికి వచ్చాడు. ఇది కదా జరిగింది. ప్రభు ఈ లోకానికి ఎందుకోసం వచ్చినాడంట? నశించిపోయేటటువంటి దాన్ని వెతకి రక్షించడానికి వచ్చాడు. ఈరోజు ఎవరిని వెతికి రక్షించినాడు? నశించిపోయేటటువంటి వారు. నశించిపోయేవారు ఎవరు ఇప్పుడు చెప్పాలా? Very good. ఎవరు? నేనే. నువ్వు ఈరోజు ఇక్కడ కూర్చున్నావంటే నువ్వే. ఎంత ధన్యులో నిజంగా. నిన్ను రక్షించినాడు ప్రభు. ఎంతమంది ఉన్నారు చెప్పు లోకంలో? అంతమందిలో ప్రభు నిన్ను వెతికి రక్షించి ఆయన సన్నిధిలో కూర్చోబెట్టాడు. అవునా? ఈ సత్యం నీకు అర్థమైతే నువ్వు ఆయన ఆరాధించలేకుండా ఉండగలవా? మనకంటే మంచి వాళ్ళు, మనకంటే గొప్పవాళ్ళు, మనకంటే ధనికులు, జ్ఞానం కలిగిన వారు ఎంతో మంది ఉన్నప్పటికీ ఈరోజు నువ్వు కూర్చున్నావు ఇక్కడ. ఎందుకని? ఆయన నిన్ను వెతికి రక్షించినాడు గనక. అందరి కోసం చచ్చిపోయాడు, లోకమంతటి కొరకు చచ్చిపోయాడు. అవునా కాదా? అందరి కోసం, నీ కొరకు ఒక్కని కొరకు, నీ ఒక్కదాని కొరకే, నీ ఒక్కడి కొరకే చచ్చిపోయాడా యేసు ప్రభు? నీ ఒక్కడి పాపమే, నీ ఒక్కదాని పాపమే యేసు ప్రభు భరించినాడా, మోసుకున్నాడా? కాదు కాదు, అందరి పాపాలైనా మోసాడు. కానీ వెతికి రక్షించింది ఎవరిని? ఈరోజు నిన్నే. అవునా కాదా? నిన్నే. నిన్ను వెతికి రక్షిస్తే ఎలా వెతికి రక్షించినాడు? ఎలా వెతికి రక్షించినాడు చెప్పండి? నువ్వు చిక్కుల్లో చిక్కుకున్నావు. ఒక గొర్రె తప్పిపోయిందంటే ఎక్కడుంటది? అది ఎక్కడో మూలన దాక్కొని లే పొదల్లోనో చిక్కుకొని ఉంటుంది. నువ్వు అలాగా పొదల్లో చిక్కుకున్నటువంటి వాడు. ఆచారాలనే పొద, కన్నులు మూసుకుపోయినటువంటి పొద, కోపము, పగ, ప్రతీకారము, ద్వేషము, పాపం అనే పొద. అలాంటి పొదలో నువ్వు చిక్కుకుంటే అవన్నిటిని విడిపించినాడు. పాపం నుంచి విడిపించినాడు, ఆచారాల నుంచి విడిపించినాడు, రకరకాల స్వభావంలో నుంచి దేవుడు నిన్ను చిక్కులన్నీ తీసి నిన్ను రక్షించి ఇక్కడ పెట్టినాడు. అవునా కాదా? ఎన్ని పొదలో అవన్నిటిలో నుంచి తీసేయడంటే మామూలు విషయం కాదు. అవన్నిటిని చిక్కులో నుంచి నిన్ను విడిపించినాడు. శ్రమ అనే పొద, పాపం అనే పొద, రోగం అనే పొద, అవమానాలనే పొద, దుఃఖమనే పొద, ఒంటరితనం అనే పొద, ఇవన్నిట్లో సతమతమైపోయి చిక్కుకొని ఉన్నటువంటి నిన్ను ఆ చిక్కుల్లో నుంచి ప్రభు విడిపించి నిన్ను ఆయన రక్షించుకున్నాడు, నిన్ను కూర్చోబెట్టినాడు. ఏ ఎందుకని? మంచి వాళ్ళమనా? కాదు. గొప్ప వాళ్ళమనా? కాదు. ఏ మంచితనం లేకపోయినా, ఏది లేకపోయినా ఆ చిక్కులన్నింటిలో నుంచి దేవుడు విడిపించి ఆయన సన్నిధిలో నిన్ను నన్ను కూర్చుండబెట్టినాడు. కనుక మనం ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు మనల్నే ప్రత్యేకించి దేవుడు కూర్చోబెట్టినాడు కాబట్టి ఆ ఇరవై నలుగురు పెద్దలు ఏం చేస్తున్నారు? ఆయన ఆరాధిస్తున్నారు, సాగిలపడి ఆరాధన చేస్తున్నారు. నీకోసము నా కోసము దేవుడు తన ప్రాణాన్నే ఇచ్చినాడు, వధింపబడ్డాడు. ఎలా వధింపబడ్డాడు? ఒక్కసారి మెడని తెగ నరికేయలే ప్రభుది. అలా నరికేస్తే సంతోషమే తెలుసా. నిన్ను నన్ను కానీ భయంకరంగా హింసించకుండా ఒక్కసారి తెగ నరికేయండి, తల నరికేసేయండి, పర్వాలేదు, బాధ ఏర్పడదు ఇక కదా. కానీ రాత్రంతా భయంకరంగా యేసు ప్రభుల వారిని కొట్టినారు, కొరడాలతో కొట్టినారు, ఆయన చంపల మీద ఉన్న గడ్డాన్ని పెరికి వేసినారు, మొహం మీద ఉమ్మి వేసినారు, ముసుకేసి గుద్దినారు ప్రభువుని. నూట యాభై కిలోల సుమారుగా నూట యాభై కిలోల బరువు ఉన్నటువంటి చెక్క కర్రని, సిలువని రాత్రి కొట్టిన దెబ్బలతోని పొద్దున్నే ఉదయమే మోసుకొని వెళ్ళినాడు ప్రభు. కపాలం అనేటటువంటి స్థలానికి మోసుకొని వెళ్ళినాడు. దాని బరువు మోయలేక సుమారు మూడు సార్లు పడ్డాడంట ప్రభు. ఆ నూట యాభై కిలోల బరువు అయిన ఆ చెక్క, ఆ సిలువ మీద పడితే ఎలా ఉంటుంది? రాత్రంతా ప్రభువును కొట్టినారు, ఉదయకాలమే ఆయన్ని సిలువ మోసుకుంటూ వెళ్తా ఉంటే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మూడు సార్లు పడిపోయినాడు ప్రభువు, మోయలేకపోయినాడు, తీసుకొని పోయలేకపోయినాడు. ఇంకొక అతను ఇంకొక అతని మీద ఆ శిలువను మోపినారు. ఎంత శిక్ష! అక్కడికి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు గట్టిగా లాగి ఆయన కాళ్లకు చేతులకు మేకలు కొట్టినారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టినారు, వ్రేలాడదీసినాడు ఆకాశానికి భూమికి మధ్యలో. ఒక్కసారిగా ప్రభు చనిపోలేదు, ఇంత భయంకరమైన శిక్ష అనుభవించి ప్రభు చనిపోయినాడు. ఎవరి కోసమని? కేవలం నీ కోసం నా కోసమే కాదా? ఈ సిలువ దృశ్యం మనకు గుర్తుకొస్తే, ఈ సిలువ వైపు మనం చూస్తే, ఆయన పొందిన గాయాల్ని చూస్తే, ఆయన పొందిన అవమానాన్ని చూస్తే, ఆయన పడ్డ ఆ శ్రమను చూస్తే ఇంటి దగ్గర ఉండాలనిపించదు. కాలు పరిగెడుతూ ఉంటుంది మందిరానికి ఇలాగా, తెలుసా? నిజంగా ఈ ప్రత్యక్షతను ఎవరైతే చూశారో, ఈ ప్రత్యక్షతను యేసు వైపు నిదానించి ఎవరైతే చూస్తున్నారో కాలు ఇంటి దగ్గర ఆగదండి.
నిజం చెప్తున్నాను, ఈ ప్రత్యక్షత నీకుందా? నిజంగా నాకు రావాలి ఆ దెబ్బలు, నన్ను కొరడాతో కొట్టాలి, నా మొహం మీద ఉమ్మి వేయాలి, నా వీపునకు మొళ్ళ కొరడాలతో నన్ను కొట్టాలి, నన్ను సిలువకు వేయాలి, నేను ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడాలి, కానీ నా వంతుకి యేసయ్య భరించాడు అన్న ప్రత్యక్షత నీకుంటే ఇంటి దగ్గర ఆగము. దేవుని సన్నిధిలో గడపడానికి, దేవుని ఆరాధించడానికి పరిగెత్తుకొని వస్తాం. ఈ ప్రత్యక్షత లేని వారు ఖచ్చితంగా రారు. నువ్వు ఎన్నిసార్లైనా చెప్పు, ఎన్నిసార్లైనా గద్దించు, ఏమన్నాను చేయరు. కాబట్టి ప్రత్యక్షత నీకుంటే నువ్వు ఈరోజు ఆరాధన చేయి. ప్రభు నీ కొరకే వధింపబడినాడు. ఆయన ఎలాంటి వాడు? పూజార్హుడు, స్తోత్రార్హుడు. ఆయన ఆయన ఆకాశమందున్నటువంటి వాడు. నీ కొరకి భూమి మీదకి నిన్ను వెతికి రక్షించడానికి దిగొచ్చాడు. ఆయన తలదాల్చుకొనుటకు, తల వాల్చుకొనుటకు స్థలమైన లేని కటిక దరిద్రుడయ్యాడు. అర్థమైందా అన్న? ఎవరికి ఇక్కడ స్థలం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఇల్లు లేని వాళ్ళు ఎవరున్నారు? భూమి జాగ లేని వాళ్ళు ఎవరున్నారు? అని యేసు ప్రభు భూమి జాగ లేని వాడుగా మారాడు. దేం లేదు ఆయనకి. ఆయనే చెప్పాడు, అయ్యా నేను నీతో పాటు వస్తాను, నువ్వు ఎక్కడుంటావో చెప్పు అంటే, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారుడు నేను తలదాల్చుకోవడానికి గూడు లేదు, స్థలము లేదు అన్నాడు. అంత కటిక దరిద్రుడిగా చేయబడ్డాడు యేసు ప్రభు. పడుకున్నది ఎక్కడా? ఎక్కడ దొరికితే అక్కడ, ఏది పెడితే అది తినేశాడు. పడుకోవడానికి ప్లేస్ లేదు, తినడానికి సరైన భోజనం లేదు. ఎందుకని? ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడై ఉండి నీ కొరకు అలా బ్రతికినాడు ఇక్కడ. అర్థమవుతుందా? ఎందుకని చెప్పండి? తన దారిద్ర్యతలో నుంచి మనల్ని ధనవంతులుగా చేయాలని ప్రభు దరిద్రుడు అయ్యాడు. నీ కొరకు దరిద్రుడయ్యాడు ప్రభు. నీ కొరకు స్థలం లేనివాడుగా, గూడు లేనివాడుగా, భోజనం లేనటువంటి వాడుగా, చలికి వణుకుతో ఎండకి ఎండినటువంటి వాడుగా ప్రభుయేసుక్రీస్తుల వారు ఇక్కడ నివసించినాడు. నీకు రావలసిన సమానార్థమైన శిక్ష భరించి నీ కొరకు ప్రభుయేసు కేక వేసి ప్రాణం విడిచిన వాడుగా ఉన్నాడు. నువ్వు ఆయన్ని స్తుతించకుండా ఎలా ఉంటావు? వెతికి వెతికి రక్షించినాడు. నువ్వు పొదల్లో చిక్కుకొని ఉన్నావు, రావట్లే. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా రా, మందిరానికి రా, యేసే దగ్గరికి రా అంటే వచ్చామా? రాలే. ఎందుకు రాలేదు? చిక్కుకొని ఉన్నాం, బంధాల చేత చిక్కుబడి ఉన్నాం, పాపము చేత చిక్కుబడి ఉన్నాం, శ్రమల చేత చిక్కుబడి ఉన్నాం. అనేక రకాల ముండ్ల పొదలు మనల్ని చిక్కులు పెట్టున్నాయి. అవన్నిటిలో నుంచి విడిపించి ఈ రోజు నేను కూర్చోబెట్టాడు తెలుసా? కాబట్టి ఆయన స్తుతించకుండా మనం ఎలా ఉండగలుగుతాము? ఆ ఇరవై నలుగురు పెద్దలు సాగిలపడి ఆయన ఆరాధన చేస్తున్నారు, ఆయన ఘనపరుస్తున్నారు. అక్కడ జరిగేదే ఇక్కడ జరుగుతోంది, అది గుర్తుపెట్టుకోవాలి మీకు. పోయిన వారం అందుకనే చెప్పాను, ఇది గంభీరమైన సమయము. ఆ గంభీర సమయంలో మాట్లాడాలు, ఫోన్లు చూడాలు, ఇంకా బయటికి వెళ్ళడాలు అలాంటివి ఏం చేయకూడదు. దేవుని సన్నిధి నిలిచి ఉండే స్థలము, ఆ మహామహుని ఆరాధించేటటువంటి సమయము, ఆ గొప్పవాణ్ణి ఆరాధించే సమయము, మన కొరకు వధింపబడిన మన ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధించే సమయము. డిస్టర్బెన్స్ చేయాలని సాతాను చూస్తే డిస్టర్బెన్స్ కాకూడదు. ఆ ఆరాధన చేయకుండా ఆపాలని చూస్తాడు, మనం ఆపకూడదు.
కాబట్టి ఎవ్వరు వెళ్ళిపోకుండా మనమైనా ఆరాధన చేద్దాం. పరలోకంలో జరుగుతున్న ఆరాధన ఇక్కడ జరగాలి. ఇక్కడ ఆయన సన్నిధి ఉన్నది, ఇక్కడ ఆయన మహిమ ఉన్నది, ఇక్కడ ఆయన మన మధ్యలో ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఉన్నారు. కాబట్టి ప్రభువా, నా కొరకు నువ్వు వధింపబడ్డావు, నీవు స్తోత్రార్హుడవు, పూజార్హుడవై పరలోకంలో ఆకాశ మహాకాశాలు పట్టజాలని నువ్వు నా కొరకు ఈ లోకానికి వచ్చినావు, నా పాపము కొరకై వధించబడ్డావు, నన్ను చిక్కుల్లో నుంచి విడిపించి నన్ను రక్షించావు ప్రభువా, నీకు వందనాలు అని నిజంగా చెప్పాలా వద్దా? చెప్పుదామా అలాగా? సరే, అందరం లేచి నిలబడి ఒక పాట పాడి మనం ఆరాధనలో ప్రవేశిస్తాము.